BJP నాయకుడు, ఈరోజు జనసేన నాయకుడు శ్రీ కంభం వెంకటరమణ గారిని, అలాగే భారతీయ జనతా పార్టీ మరొక జాతీయ నాయకురాలు శ్రీమతి శాసనాల సరోజిని గారిని, అలాగా కొంతమందితోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, వివిధ వర్గాల నాయకులతోటి ఆ రోజు కోటి సంతకాల సేకరణ, 10 లక్షల సంతకాల, లక్ష సంతకాల సేకరణ, అలాగే ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు, పొల్లు దండాలు, తర్వాత పశువులకు రిప్రజెంటేషన్ చేయడం, అలాగే రాష్ట్రంలోనే జిల్లాల ఉద్యమ చరిత్రలో అనేక జిల్లాల ఉద్యమాలు జరుగుతున్న చరిత్రలో కూడా ప్రజాప్రతినిధుల ఇల్లు ముట్టడి చేసిన సందర్భం భారతీయ జనతా పార్టీ ఆ రోజు జిల్లా పోరాట కమిటీకి దక్కింది. అనేక కార్యక్రమాలు, సుమారు 13 రకాల కార్యక్రమాలు ఆ రోజు వెలుగు మన జిల్లా పోరాట కమిటీ తీసుకోవడం జరిగింది. వీటన్నిటికీ నాయకత్వం వహించినటువంటి నాయకులందరినీ కూడా ముందు వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ జిల్లాను కల నెరవేర్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, అలాగే ఈ జిల్లా కోసం పోరాడినటువంటి మార్కాపురం శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారికి, ఇతర ఎమ్మెల్యేలకు, అలాగే జనసేన పార్టీ నాయకులు శ్రీ కాశీనాథ్ గారికి, అందరికి కూడా భారతీయ జనతా పార్టీ అలాగే జిల్లా పోరాట కమిటీ వైపు నుండి హృదయపూర్వకంగా ఈ ప్రాంత ప్రజల వైపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ జిల్లా ఏర్పాటులో ఈ కష్టాలు నష్టాలు రాజకీయంగా ఆర్థికంగా ఎన్ని ఎదుర్కొన్నామో మనం అందరం కూడా ఈ 3-4 దశాబ్దాల కాలంలో చూసాం. రాజకీయంగా తీసుకున్నట్లయితే అనేక అంశాల్లో ఈ ప్రాంత ప్రజల పట్ల తూర్పు ప్రకాశం యొక్క నాయకులు ఎలా వ్యవహరించారో మనం అందరం కూడా అనుభవించాం. అలాగే ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు, వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు, ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ జిల్లాకు దేశంలోనే మొట్టమొదటిసారి RRR package వచ్చింది. రెనోవేషన్, రిపేరింగ్, రీమోడల్ అని చెప్పి చెరువులకు సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ వచ్చింది. రాజస్థాన్ తర్వాత భారతదేశంలో మొట్టమొదటి ప్రాజెక్టు ప్రకాశం జిల్లాను ఎంపికైంది. అయితే ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, అది ఏ పార్టీ అయినా కానీ, ఈ ప్రాంతానికి వెనుకబడిన ప్రాంతమైన ఈ ప్రాంతానికి ఆ ప్రాజెక్టును అప్లై చేయకుండా 103 చెరువులను, తూర్పు ప్రకాశంలో ఉన్నటువంటి చెరువులను, ఇరిగేషన్ నీరు వస్తున్నటువంటి చెరువులను ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క ప్రాజెక్టులో తీసుకున్నట్టయితే ఈ ప్రాంతానికి అనేక రకాలుగా వివక్ష జరగడం జరిగింది. ఆ వివక్ష నుండి రోజు మనం బయటపడ్డాం.
అయితే ఈ జిల్లా ఏర్పాటులో ఈ ప్రాంత ప్రజలకు పరిపాలనా సౌలభ్యం ఏర్పాటు ఈరోజు జరగబోతుంది. ఎందుకోసమంటే గిద్దలూరు నుండి ఒంగోలుకు సుమారు గిద్దలూరు ప్రాంత ప్రజలు పోవాలంటే 200 కిలోమీటర్లు ప్రయాణం చేసే సందర్భం. అలాగే పుల్లల చెరువు మండలం కానీ చిట్ట చివరి గ్రామాల నుండి ఒంగోలు వెళ్ళాలి అంటే అనేక కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒంగోలు పోయి ప్రజలకు పరిపాలనా సౌలభ్యం లేక ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అటువంటి ఇబ్బందుల నుండి ఈరోజు మనం బయటపడుతూ ఉన్నాం. బయటపడి మార్కాపురాన్ని జిల్లా చేసుకొని 50 నుండి 60 కిలోమీటర్ల దూరంలోనే పరిపాలనా సౌలభ్యం, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, అనేక ఆఫీసులు మన ప్రాంతానికి రాబోతూ ఉన్నాయి. ఇదందరూ కూడా మన ప్రాంత ప్రజల యొక్క కళ, ఆ కళ ఈరోజు నెరవేరబోతుంది. అలాగే ఈ ప్రాంతంలో ఉద్యోగ కల్పనలో కావచ్చు, అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కల్పనలో కావచ్చు, రాబో రోజులు కేంద్రం నుండి వచ్చే నిధుల విషయంలో కూడా మనం వెనుకబడిన ప్రాంతంగా మన జిల్లాగా అనౌన్స్ కాబోతుంది. ఆల్రెడీ ఉమ్మడి జిల్లాను అనౌన్స్ చేశారు, మనకు ఇది కూడా వెనుకబడిన జిల్లాగా మన అనౌన్స్ అవుతుంది. జోన్ 4లోకి వెళ్ళి మిగులు జలాల్లో కూడా మనం వాటా అడిగే సందర్భం మనకు రాబోతుంది. కాబట్టి మన ప్రాంతానికి ఈరోజు రాబో రోజుల్లో సస్యశ్యామలమవుతుందనే దానికి ఎటువంటి అనుమానం లేదు. ఈ ప్రత్యేక జిల్లా ద్వారా 11 నుండి 12 లక్షల ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా లబ్ధి పొందబోతున్నారు. ఈ సందర్భంగా మనం అందరం కూడా పండుగ చేసుకునే సందర్భం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.